ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల 14వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త 22వ అధ్యాయము 32వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. క్రైస్తవుడా, నీ విశ్వాసాన్ని గురించి జాగ్రత్తపడు. ఆశీర్వాదాలను పొందడానికి ఏకైక మార్గం విశ్వాసమే అని గుర్తుంచుకో. కేవలం ప్రార్థన వల్ల దేవుని నుండి జవాబులు రాబట్టలేం. ఆ ప్రార్థన విశ్వసించే వ్యక్తి చేసిన ప్రార్థనై ఉండాలి. పరలోకాన్ని భూమిని కలిపే టెలిగ్రాఫ్ తీగ విశ్వాసమే. దేవుని ప్రేమ సందేశాలు ఆ తీగ ద్వారా ఎంత వేగంగా పరిగెడతాయంటే అసలు మనం పిలవకముందే ఆయన మనకు సమాధానం ఇస్తాడు. మనం మాట్లాడడం ముగించక మునిపే ఆయన అర్థం చేసుకుంటాడు. కానీ ఆ విశ్వాసమనే తీగ తెగిపోయినప్పుడు ఆ వాగ్దానాన్ని మనం ఎట్లా పొందగలం? నాకు కష్టాలొచ్చాయా? నాకు సహాయం విశ్వాసం ద్వారానే దొరుకుతుంది. శత్రువు నన్ను లొంగదీస్తున్నాడా? విశ్వాసం ద్వారానే నా ఆత్మ తన ఆశ్రయదుర్గాన్ని చేరుకుంటుంది. అయితే విశ్వాసాన్ని తీసేయండి. దేవుణ్ణి గొంతు చించుకొని పిలిచి చూడండి, పలకడు. నా ఆత్మకి పరలోకానికి మధ్య మరి ఏ దారీ లేదు. ఆ రోడ్డు మూతబడితే పరలోకపు రాజుకి విన్నపాలు పంపుకునేదెలా? విశ్వాసం అనేది దైవత్వంతో నాకు సంబంధం ఏర్పరుస్తుంది. యెహోవా శక్తిని నాకు ధరింపజేస్తుంది. నేను శత్రువుని ఎదుర్కోవడంలో దేవునిదైన ప్రతి ఆయుధము నాకు సహాయపడేలా చేస్తుంది విశ్వాసం. అంధకార శక్తుల్ని అధిగమించడానికి అది సహాయపడుతుంది. నా శత్రువుల శిరస్సుల మీదుగా విజయోత్సాహంతో నడిచిపోయేలా చేస్తుంది. అయితే విశ్వాసం లేకుండా దేవుని నుండి ఏమి పొందగలం? కాబట్టి క్రైస్తవుడా, నీ విశ్వాసాన్ని కాపాడుకో. నువ్వు నమ్మిక ఉంచగలిగితే చాలు. నమ్మే వాళ్ళకి అన్నీ సాధ్యమే. మనకి విశ్వాసం లాంటి మానసికమైన దానికంటే మరేదో తాకి చూసి తెలుసుకోగలిగింది కావాలంటాము. కానీ పౌలు ఏమంటున్నాడో చూడండి. వాగ్దానం దృఢమైనది కావడం కోసం అది విశ్వాసమూలమైనది అయ్యిందట. రోమా 4:16. విశ్వాసం దేవుణ్ణి ఘనపరుస్తుంది. దేవుడు విశ్వాసాన్ని గౌరవిస్తాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. మా యొక్క విశ్వాస జీవితం ప్రభువా ఈ దినమున ప్రభువా సరిచేసుకోవటానికి నువ్వు సహాయం చేస్తున్నావయ్యా. అవును తండ్రి, విశ్వాసం అనేది లేకుండా నీకు ప్రార్థన చేసినా కూడా అది వ్యర్థమే కదా ప్రభువా. తండ్రి, మాలో ప్రభు అనేక సార్లు మేము విశ్వాసం లేకుండానే ప్రార్థన చేస్తూ వచ్చాం, క్షమించమని వేడుకొంచు ప్రభువా. అయా, ప్రతి దినము ప్రతి క్షణము నీతో సహవాసం చేస్తూ విశ్వాసంతో కూడిన ప్రార్థన మేము చేసేవారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు మించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభా అయా ఇంకా అవిశ్వాసంతో ఉంటున్నారో ప్రభా, కనికరం చూపించి అయా విశ్వాసంతో కూడిన ప్రార్థన చేస్తూ నీతో నిజమైన సహవాసాన్ని, సంబంధాన్ని కొనసాగించే కృపని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. తద్వారా వాళ్ళు నీ ద్వారా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసే కృప, ధన్యత కూడా దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా. అయా, ఎయిడ్స్తో బాధపడేవాళ్ళు, టీబీతో బాధపడేవాళ్ళు, కిడ్నీ వ్యాధులతో బాధపడేవాళ్ళు, గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఇంకా అనేక విధాలైన ప్రభా అయా తండ్రి క్యాన్సర్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. కనికరం చూపించి వారి యొక్క దీర్ఘకాలిక వ్యాధుల నుంచి నీవే నీ చిత్తమైతే విడుదల, స్వస్థత దయచేయమని వేడుకొంచు. త్వరలో రానయున్న యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను. యెషయా 41వ అధ్యాయము 10వ వచనము.